తెల్ల జుట్టును నల్లగా మార్చేందుకు రకరకాల బ్యూటీ ప్రోడక్ట్స్ను వాడుతుంటారు. కానీ ఈ రకమైన ఉత్పత్తులను మీ జుట్టును తాత్కాలికంగా నల్లగా చేసే రసాయనాలను ఉపయోగిస్తాయని, అవి దీర్ఘకాలంలో తీరని నష్టాన్ని కలిగిస్తాయని మీకు తెలుసా? అందుకే సహజ సిద్ధంగా జుట్టును నల్లగా మార్చుకోవటం ఉత్తమం అంటున్నారు నిపుణులు. అందుకు ఒక మంచి రెసిపీని కూడా సూచించారు. దానికోసం పెద్దగా కష్టపడనక్కర్లేదు. మన వంటింట్లో ఎప్పుడూ రెడీగా ఉండేవే, అదే కాఫీ పొడి. అవును, ఇది తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో అద్భుతంగా పనిచేస్తుందంటున్నారు నిపుణులు. సహజంగా తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి కాఫీ నుండి రంగును తయారు చేసుకోవచ్చు. దీనికోసం రెండు పెద్ద చెంచాల కాఫీ పొడి, ఒక కప్పు కండిషనర్ తీసుకోండి. ఈ రెండింటిని బాగా కలపండి. తర్వాత ఆ పేస్ట్ని జుట్టుకు బాగా పట్టించి గంట పాటు అలాగే ఉంచాలి. అప్పుడు మీ జుట్టును నీటిలో మాత్రమే కడగాలి, షాంపూ వాడకూడదు. అలాగే మరో విధానంలో కాఫీ పొడి తీసుకుని అందులో అలోవెరా జెల్ కలపండి. ఇప్పుడు ఈ పేస్ట్ని జుట్టుకు పట్టించి గంట పాటు అలాగే ఉంచాలి. తర్వాత మీ జుట్టును సాధారణ నీటితో కడగాలి. ఇప్పుడు కూడా షాంపూ ఏమాత్రం ఉపయోగించకూడదు. కాఫీ తెల్లని జుట్టును నల్లగా మార్చడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది హెన్నా కంటే ఎక్కువ ప్రయోజనకరం. కాఫీ మీ జుట్టుకు సహజంగా పోషణను అందిస్తుంది. ఇది జుట్టుకు అనేక విధాలుగా ప్రయోజనకరంగా ఉంటుంది. బ్రౌన్ కలర్ జుట్టు సహజంగా కూల్గా కనబడేలా చేస్తుంది. కాఫీ పొడితో మీ జుట్టు చక్కని మెరుపు సంతరించుకుంటుంది. కాఫీ లోపలి నుండి జుట్టుకు మెరుపు తెచ్చేలా పనిచేస్తుంది. దీంతో పాటు ఇది తలలో కొలేజన్ను పెంచుతుంది. కాబట్టి మెరిసే జుట్టు కావాలంటే కాఫీని ఇలా వాడండి. అంతేకాదు, కాఫీ జుట్టుకు మంచి కండిషనర్ కూడా. మీ జుట్టు లోపల నుండి తేమగా ఉండేలా కాఫీ పనిచేస్తుంది. కాఫీలోని గుణాలు మీ జుట్టును సహజంగా సిల్కీగా చేస్తాయి. ఈ సూచనలన్నీ కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు నిపుణుల సలహా తీసుకుంటే మంచిది.